నా భూమి నా కోసం ఖచ్చితంగా వస్తుంది. భూమి వచ్చిన తర్వాత నేను భూమి పెళ్లి చేసుకునే తీరుతాము. నేను భూమి వచ్చే వరకు ఇక్కడే పీటల మీదే కూర్చొని ఉంటాను. మీరందరూ పెళ్లి చూసి వెళ్ళాల్సిందే అని గగన్ అక్కడ ఉన్న జనాలందరికీ చెప్పి భూమి కోసం వెయిట్ చేస్తూ పీటల మీదే కూర్చొని ఉంటారు. అప్పుడే భూమి డ్యాన్స్ని పూర్తి చేసుకొని గెలిచిన అవార్డులని చేతిలో పట్టుకొని అక్కడికి వస్తుంది. అలా మండపంలోకి అడుగు పెట్టగానే అన్నయ్య అదిగో భూమి వచ్చింది అని చెర్రీ చెప్పడంతో ఇక గగన్ చాలా సంతోషంగా భూమి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి భూమిని హక్ చేసుకుని చాలా చాలా సంతోషపడుతూ, నా భూమి నా కోసం వచ్చింది చూడండి, మా ప్రేమ నిజమని నిరూపిస్తూ భూమి తిరిగి వచ్చింది. Thank you Bhoomi, thank you so much. రా భూమి వచ్చి పెళ్లి చేసుకుందాం అని గగన్ చెప్పటంతో ఇక భూమి శారీ మార్చుకొని వస్తుంది. గగన్ పెళ్లి పీటల మీదే కూర్చొని ఈ పెళ్లి తంతు మొదలైనప్పటి నుంచి ఈ పెళ్లి ఆగిపోతుంది అని ఆనందించిన వాళ్ళందరూ కూడా చూడండి, నేను భూమి పెళ్లి చేసుకోబోతున్నాము, కాసేపట్లో నేను భూమి మెల్లో తాళి కట్టబోతున్నాను అని గగన్ చెప్తూ ఉంటాడు. ఇక భూమి వచ్చి గగన్ పక్కనే పెళ్లి పీటల మీద కూర్చొని ఉంటే నక్షత్ర కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. శరత్చంద్ర, అపూర్వ కూడా ఏంటి పెళ్లి పూర్తయిపోతుందా అని చాలా షాకింగ్గా బాధపడుతూ చూస్తూ ఉంటారు. అమ్మాయి మెల్లో తాళి కట్టునాయనా అని పూజారి గారు చెప్పటంతో గగన్ భూమి మెల్లో తాళి కడుతూ ఉంటారు. భూమి కూడా మారు మాట్లాడకుండా గగన్ చేత తాళి కట్టించుకుంటూ ఉంటే చెర్రీ, శారద, కేపీ మాత్రం చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. మరి ఇదంతా ఎవరైనా కలగంటున్నారా, లేకుంటే గగనే తాళి కట్టే ముందు విడాకుల విషయం తెలుసుకొని పెళ్లిని ఆపేస్తాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.